ఇళ్ళ పోయినా
అక్కడ
ఎక్కడ నీళ్ళు పనులే పోయినా నీళ్ళు మొత్తం. ఏది ఏది కాలువ ఇది? ఈ కెనాల్ పోతున్నాయి
ఇంకోటి ఏమంటే మొత్తం కాలువ రోడ్డు అయితే పగిలిపోయింది సార్, ఇది మొత్తం పగిలిపోయింది.
మొత్తమా ఇదే.
ఇది ఏ మాత్రం కూడా దీంట్లో స్ట్రెంత్ లేదు అసలు ఏమి. అప్పుడు ఈ కాలువ
ఇప్పుడు ఈ ఈ పక్క ఉండే నీ ఇల్లు అన్నా
అవన్నీ అవి ఇండ్లు ఏం లేదు సార్, ఇక్కడ నుంచి దానికి ఇబ్బంది సార్.
సేఫ్ అని ఉన్నాయా అవి? ఇది ఈ నీళ్ళన్నీ ఆపించేస్తున్నాయి.
అటు నుండి వస్తున్నాయి ఫ్లోటింగ్. ఈ ఇండ్లు అడ్డం ఉంది కాబట్టి అటు నుంచి
సార్ ఆలమూరు చెరువులోంచి అక్కడ మన గౌరవ్ గార్డెన్ వచ్చి ఆ గౌరవ్ గార్డెన్ నుంచి ఇటు మళ్ళీ విజ్ఞాన జ్యోతి ఈ
లేవు సార్, సార్ వద్దు మేము ఉన్నాము, ఆ ఊరికి వెళ్ళిపోతాను సార్.
నైట్ నైట్ వర్షం పడితే ఇంకా ఎక్కువ ఉంటుంది.
నైట్ వర్షం పడితే వర్షం వాటర్ వెళ్ళిపోయినాయి మరో
ఇది ఒక్కరోజు పడకుంటే ఏం కాదు.
యాలేరు కింద నుంచి వస్తాయి కదా,
యాలేరు నుండి కట్టినపల్లికి వచ్చేది.
అది కూడా ఖాళీ చేయమని, లేకపోతే వాటర్ ఎంత వస్తుంది?
యాలేరు నుండి కట్టినపల్లికి
అప్పుడైనా ఇబ్బంది కదా, ఓపెన్ గా ఉన్నప్పుడు కింద పడేవాళ్ళు కదా. డ్రైన్ వాటర్ ఇవి
డ్రైన్ అంటే ఈ ఈ ఫ్లడ్ వచ్చిన వాటర్ కోసమే ఇది కట్టినారట సార్.
దాన్ని పెట్టించేద్దాము.
కదా సార్, అది ఇట్లాంటిది కాకుండా అక్కడ కడితే సార్ అక్కడ కొన్ని అక్కడ డైవర్ట్ అయిపోతుంది.
దీన్ని చేపించేసి
ఓకే సార్, రేపు పిలిపిస్తాను సార్.
ఇవి చేపించేసి అవతల మొత్తం అన్ని మునిగిపోయినాయి స్వామి.
సార్ వేస్తానండి.
మొత్తం అన్ని బీరువాలు గిరువాలు అన్ని మునిగిపోయినాయి.
కన్నాం కన్నాం.
నువ్వు రోడ్డు కన్నా డౌన్ అయింది నీ దీనిలో.
సరే
రేకులా స్లాబ్ వేయించుకున్నావా?
సార్ సరే.
మళ్ళీ హైట్ వేయించుకోవాలి కదా నువ్వు.
ఇక అప్పుడు వేసారు స్వామి, పెట్టినప్పుడు బాగా చేసింది. అప్పుడు చేసి పెట్టింది సార్ మాకు. పిల్లలు కన్నా ఊరు పంపిస్తారు పిల్లలు.
ఇంట్లో లోపల అన్ని పైకి ఎత్తి పెట్టుకున్నారు అంతే.
పని చేస్తాను కాలేజ్ కాలేజ్ చేస్తాను sir, గవర్నమెంట్ పాలిటెక్నిక్.
college ఏ కాలేజ్? పాలిటెక్నిక్ చదువుతున్నావా? ఏడ జేఎన్టీ దగ్గర? ఇల్లు
పైన నుండి వస్తాను
రైస్ చూసుకో.
కాదు, పైన ఈ ఆ పక్క ఇంట్లో ఉన్న మునిగిపోయినా అడ్డం వచ్చింది, వచ్చింది క్లియర్ అయిపోలేవి.
సార్ ఓకే సార్, ఇప్పుడు అక్కడ మెయిన్ ఈ వాటర్ అంతా డ్రైన్ పోవటానికి అక్కడ ఏం ప్లాన్ చేయాలని ఒకసారి చూపిస్తాను సార్.
మనం చేయొచ్చు, మనం
సార్ అన్ని పేర్లు రాపిస్తాను సార్.
కంపేర్.
ఎక్కడికి వెళ్ళారు?
కాదమ్మా, సంవత్సరం సంవత్సరం వస్తాయా ఎట్లా? ఈ సంవత్సరం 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 వస్తాయా? ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గత మూడు నాలుగు రోజుల నుంచి కురిసిన వర్షాల వల్ల అనేకమైన కాలనీలు జలమయం అవ్వడం జరిగింది. ముఖ్యంగా రుద్రంపేట పంచాయతీలో దాదాపు ఒక యాభై ఇళ్ళు ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే పైన కురిసిన వర్షాల వల్ల, అంటే రాప్తాడు నియోజకవర్గంలో కురిసిన వర్షాల వల్ల అక్కడ ఉండే చెరువులు మరోవారి ఈ కాలనీ మీదకి నీళ్ళు రావడం జరిగింది. ముఖ్యంగా యాలేరు అలాగే ఆలమూరు చెరువులు ఫుల్ అయిపోయి అక్కడ ఉండే నీళ్లు ఎక్కువ రావడం వల్ల ఈ కాలనీలు ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. గతంలో ఐదేళ్లలో ఎక్కడగానే దీనికి చర్యలు అంటే ఫ్లడ్ వచ్చినప్పుడు చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. గత రెండు వేల ఇరవై రెండులో కానీ ఈ ఫ్లడ్లు వస్తే అనేకమైనటువంటి కాలనీలు అనంతపూర్ అర్బన్ నియోజకవర్గంలో కానీ మున్సి మున్సిపాలిటీ పరిధిలో కానీ చాలా కాలనీలు ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. మళ్ళా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో గత సంవత్సరంలో ఎక్కడైతే ఎఫెక్ట్ ఉండిందో అర్బన్లో అక్కడికి వెళ్ళి ఎవరైతే అడ్డం పడినటువంటి తీసేసి అక్కడ ముఖ్యంగా ఒక రైతు అంటే వైఎస్ఆర్సీపీ నాయకుడు ఒక ఆక్యుపై చేసిన దాన్ని మేము క్లియర్ చేయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఎన్ని నీళ్ళు వచ్చినా కానీ ఫ్రీగా వెళ్ళే పరిస్థితి, ముఖ్యంగా మున్సిపాలిటీ పరిధిలో. ఈరోజు ముఖ్యంగా రుద్రంపేట పంచాయతీలో డ్రైన్స్ కానీ ఎక్కడే కానీ గత ఐదేళ్ళు ఎక్కడ కానీ కొత్త డ్రైన్లు వేయించిన దాఖలాలు లేవు. ఇప్పుడు మేము మళ్ళా మా ఎంపీడీ గారు తర్వాత సీఏ గారు రాత్రి రెండు గంటల వరకు ఇక్కడ ఉండి ఇక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు చేరడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పొద్దు నిన్నటి నుంచి ఈరోజు పొద్దున సచివాలయాలు ఓపెన్ చేసేసి ఎవరైతే బాధితులు ఉన్నారో అక్కడే అకామిడేషన్ అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఫుడ్ అయితే ఏమి, వాళ్ళు పడుకోవడానికి అయితే వసతులు ఇవన్నీ కల్పించడం జరిగింది. ఈరోజు మా ఎంపీడీఓ గారిని కానీ ఆదేశించడం జరిగింది, వచ్చే సంవత్సరం ఇలాంటి ఫ్లడ్డెడ్ ఏరియాకి ఇబ్బంది పడకూడదు. దానిలో భాగంగా ఏవైతే మనం చర్యలు తీసుకోవాలో అవన్నీ చర్యలు తీసుకొని ఏమైనా అవసరమైతే ప్యారలల్ డ్రైన్స్ కానీ తర్వాత ప్యారలల్ రోడ్స్ కానీ చేయించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం కల్లా ఈ ఎఫెక్ట్ ఉండ ఉండుకోకుండా చూసే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాను.